Hi friends, this is Meena. Welcome back to Meena styles. ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ biryani. అంటే నేను చేయట్లేదు, మా నాన్న చేస్తున్నాడు. మా నాన్న వస్తున్నాడు కాబట్టి చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా దానికోసమే ఇంకా ఇదైతే అంతా ప్రిపేర్ చేసి పెడుతున్నా. ఇంకెంబడెంబడి అంటే అవ్వదు కదా, మ్యాగ్నేట్ చేస్తే కొంచెం టేస్ట్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా పెరుగు, నిమ్మకాయ పులుపు అంతా అవి పీల్చుకుంటాయి కదా, అందుకే ముందే మ్యాగ్నేట్ చేసి పెడుతున్నా. ఇక్కడైతే కేజీ చికెన్ తీసుకున్నాం మేము. చికెన్లో ఇంకా haldi, ginger garlic paste, curd, ఇంకా నిమ్మకాయ అంతే, ఇంకా ధనియాల పొడి, ఉప్పు, కారం ఇవైతే మ్యాక్సిమం ఎవరైనా వేస్తారు కదా. ఫ్రైడ్ ఆనియన్స్ నాకు అప్పుడే వేయడం ఇష్టం ఉండదు, ఎందుకంటే అవి కూడా మ్యాగ్నేట్ అయిపోయి మెత్తగా అయితే దాని ఫ్లేవర్ ఎందుకో నాకు అంత నచ్చదు. అందుకే నేను ఎప్పుడు చికెన్ biryani చేసినా దీంట్లో వేయను ఫ్రైడ్ ఆనియన్స్. ఇంక ఇవన్నీ కలిపేసి అయితే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా మ్యాగ్నెట్లో ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేయండి. ఇంకా దానికోసం ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నా. ఇంకా మా డాడీ వచ్చిండు, ఇంకా రైస్ అవన్నీ రెడీ చేసి పెట్టమ్మా నేను చేస్తానులే అన్నాడు. ఇంకా అందుకే ఇంకా రైస్ అయితే ఇక్కడ కడిగి ఇంకా వాష్ చేసి కొంచెం కడిగి పెడుతున్నాను. ఇవైతే ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పిల్లలు తీసేస్తారు, కొంచెమే తింటారు, అవి పక్కన పడేస్తారు కాబట్టి నేను కొన్నే చేస్తున్నా.
పచ్చిది
ఇక్కడైతే ఇంకా రైస్కి మా డాడీ వచ్చేసిండు, రైస్ నేను చేసేస్తాలే అని ఇంకా biryani చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా నేనైతే ముందే biryani చేస్తున్నా అని చెప్పిన. ఇంకా సాఫ్రాన్, ఇంకా ఇంకే కాజికాయ, జాజికాయ అవి రెండు పట్టుకొని వచ్చిన. అవి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. అవి వెయ్యరు మీరు, అసలు అవి యూజ్ చేయరు, అందుకే మీకు ఫ్లేవర్ రాదని చెప్పి. ఇంకా దాంతో మసాలా చేస్తాడు. ఎప్పుడైనా వీలైనప్పుడు ఆ మసాలా పొడి కూడా నేను ఆయనతో చేయించి వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే చికెన్ biryani చూద్దాం. చాలా బాగుంటుంది chicken biryani, veg biryani, Manchuria అయితే పర్ఫెక్ట్గా చేస్తాడు. హోటల్ స్టైల్, ఇంకా హోటల్ అవసరం లేదు, అంత బాగుంటుంది టేస్ట్. అందుకే ఇంకా ఆయన రాగానే నేను అన్నీ రెడీ చేసి పెట్టాను, నువ్వు చెయ్యు చెయ్యు అంటే సరే చేస్తాలే అని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకొని, బస్సులో అంత దూరం నుంచి వచ్చింది కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కూర్చున్నాడు.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి.
తర్వాత చేస్తాలే అన్నీ రెడీ అయినాయి అంటే రెడీ అయినాయి అన్న, ఇంకా చేసేస్తా ఉన్నాం. ఇక్కడ బిర్యానీకి అయితే మేము రైస్ వాటర్లో మసాలా వేయకుండా పోపు ముందు వేసిన తర్వాతే biryani చేస్తాం. చికెన్ కూడా మంచి కర్రీ కన్సిస్టెన్సీ రావాలంటే ఇంకా ఫ్రైలాగా చేసేస్తాం. ఫ్రైలాగా చేసి ఇంకా ఇక్కడైతే biryani మసాలా మొత్తం వేసి పోపు అయితే ఇస్తున్నాం. ఇట్లా పోపు వేసి చేస్తేనే నాకు ఇష్టం, వాటర్లో వేసి చేస్తారు అట్లా
ఇదే ఇదే.
అది ఆ, అది.
కూడా బాగుంటుంది, కానీ ఎందుకో మాకు ఇట్లా అలవాటు అయిపోయింది, ఇంక ఇదే స్టైల్లో ఫాలో అవుతాం. మా నాన్న స్టైల్ ఇంకా బాగుంటుంది, ఈయన ఇలా చేసి సాల్ట్ వేస్తాడు, ఇంకా చాలా బాగుంటుంది, కొంచెం వెరైటీ కూడా ఉంటుంది. అందుకే చేసి వీడియో తీసి నేను కూడా గుర్తుంచుకుంటాను, ఈ మిస్టేక్స్ రాకుండా అని చేశాను. ఇంకా వన్ గ్లాస్ రైస్ పెట్టుకున్నాం మేము, అందుకే వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం. అందుకే త్రీ గ్లాసెస్ రైస్ వాటర్ అయితే వేస్తున్నాం. మంచి బాస్మతి అయితే ఇంకా ఇవి వన్కి వన్ అండ్ హాఫ్ పడుతుంది. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కదా రైస్, చిన్న చిన్న అయితే విరిగిపోతాయి, వాటర్ కూడా తక్కువ పీల్చుకుంటాయి, డ్రై డ్రై అయిపోతాయి అని పెద్ద సైజు అవే తీసుకున్నాం మేము. ఇవి చాలా బాగున్నాయి, దావత్ biryani లాగా అయితే సేమ్ టేస్ట్. ఇంకా అందుకే అట్లా చేసిన. ఇంకా దీంట్లో అయితే ఇంకా చికెన్ biryani, ఇంకా biryani దీంట్లో వాటర్ వేసి పెట్టేసి ఇంకా అది అయిపోయేసరికి ఇక్కడ చికెన్ కూడా అయిపోయింది, biryani కూడా అయిపోయింది.
ఆడపోయిన వాసన ఉంటుంది.
ఇంకా కుక్కర్లో పెట్టేసి కుక్కర్లో పెట్టేసి ఇంకా దానికైతే ఇంకా నేను పెడతాలే నువ్వు కూర్చో అంటే నేను కూర్చున్నా.
ఏమైంది అది రాని ఆ గ్యాస్ ఆఫ్ చేయి నువ్వే.
ఇంకా ఆయన పెట్టేస్తున్నాడు. టూ లేయర్స్ త్రీ లేయర్స్ లాగా పెడతా ఉంటాం.
మళ్ళా నా చెయ్యి వస్తుందంటే
సరే.
ఇంకా ఫస్ట్ అయితే అలా పెట్టి కింద చికెన్ పెడితే కొంచెం ఫ్రై అయిపోయి మంచిగా అది బాగా ఫ్రై అవుతుంది.
ఆగండి. కూర్చో, నిమ్మలంగా కూర్చో.
రైస్ అయితే ఇంకా మాడిపోయినట్టు ఉంటుంది కాబట్టి రైస్ పెట్ట ఫస్ట్ చికెన్ పెట్టి తర్వాత రైస్, తర్వాత ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా అంతే కాజు కిస్మిస్ అవి కూడా వేస్తాను. అవి ఇంకా బాగుండవు దీంట్లో, నాకు నచ్చవు అన్నాడు మా నాన్న, అందుకే వద్దులే అని ఇంకా వేయలే. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేసి ఇంక ఇప్పుడు చికెన్ పెట్టాలి. మళ్ళీ లేయర్ చికెన్ చికెన్ పెట్టి తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ రైస్, ఇట్లా లేయర్స్ లేయర్స్ లాగా పెట్టడం ఇష్టం నాకు. కొన్ని స్టైల్స్ అయితే అట్లానే రైస్ వేసి బీ చికెన్ కూడా వేసేసి వాటర్ వేసి అన్నీ పెట్టి కూడా కుక్కర్లో పెడతారు. అది పులావ్ లాగా అయితే బాగుంటుంది, పొడి పొడి రాదు చికెన్ biryani చికెన్ పొడి పొడిగా రాదు రైస్. ఇంకా అందుకే అట్లా నాకు నచ్చదు, అందుకే ఇట్లా లేయర్స్ లాగా పెడతాం మేము ప్రతిసారి. లేయర్స్ లాగా పెట్టేసి పైన అయితే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి ఇంకా సాఫ్రాన్, ఇంకా ఇది కొంచెం ఫుడ్ కలర్, మొత్తం సాఫ్రాన్ అంటే ఇంకా అవ్వదు, కొంచెం సాఫ్రాన్
వేసేసి అమ్మ ఈ కలర్ తీసుకొని ఇట్లా లేయర్స్ లాగా ఇగో.
ఇది ఆయన లేతావా మళ్ళా?
వేసిన, ఇంట్లో ఉన్న మట్టుకు సాఫ్రాన్ వేసి తర్వాత ఫుడ్ కలర్ వేసేసిన, యాడ్ చేసిన. ఇంకా చాలా మంచి కలర్ వస్తుంది ఇది. ఫుడ్ కలర్ చాలా మంచి క్వాలిటీ తీసుకున్నాను నేను, మంచి కలర్, మంచి ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఫుడ్ కలర్లో కూడా.
ఎంత పతలా చేసినాయి,
ఇంకా అందుకే అది వేసేసిన.
కలర్ రాలేదా?
ఇంక ఇదైతే మా biryani అయిపోయింది. ఇవన్నీ పెట్టి ఒక వన్ విజిల్ పెడతాడు మా డాడీ.
పతలా అయింది.
ఇది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. రైస్ కూడా పొడి పొడి కాకుండా మంచి స్పైసీ స్పైసీగా మంచి తింటుంటే ఇంకా తినాలన్నట్టు ఉంటుంది. పొడి పొడిగా ఉంటే కొంచెం తినగానే వద్దులే అనిపిస్తుంది, కానీ ఇది చాలా బాగుంటుంది మా డాడీ స్టైల్. అందుకే ఆయనతో అడిగి అడిగి మరీ చేయించిన. ఇంకా పిల్లలైతే పిచ్చి ఇంకా వాళ్ళైతే బిజీగా ఉన్నారు, కూర్చున్నారు.
పడుతుంది.
ఇంకా నేనైతే పిల్లలకు పెడదామని, మా చిన్నోడికి ఇష్టం biryani, ఇంకా అందుకే వాడి కోసం తీసుకెళ్తున్నా, వాడికే తినిపిస్తున్నా.
కూర్చో, నువ్వు కూర్చో.
వాడి రివ్యూ చూడండి, అందరూ వాడి రివ్యూ చూసి నవ్వుతూ ఉంటారు. వాడేదో తినక ముందుకే చెప్పేస్తూ ఉంటాడు ఎట్లయినా బాగుందని.
అది.
ఇంకో పీస్ కూడా ఎంత మంచి లోపల కూడా ఉడికిపోయింది అసలు, ఇంత కూడా పాడవకుండా మంచి టేస్ట్ వచ్చేసింది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. Thank you friends, thank you for watching. Do follow more videos. Bye friends.